నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో శివాలయం దగ్గర ఓహెచ్ఆర్ ట్యాంక్ నిర్మాణం పూర్తి కావడంతో ఎమ్మిగనూరు mla BV జయనాగేశ్వర రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా mla BV జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా గోనెగండ్లకు మాత్రమే 3 ఓహెచ్ఆర్ ట్యాంకులకు గాను 2,50,00,000 రూపాయల నిధులతో మంచినీటి ఓహెచ్ఆర్ ట్యాంకులను నిర్మిస్తుందని తెలిపారు. నియోజకవర్గంలోని ప్రజలకు ఎలక్షన్ల ముందు ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు తాగునీటి సమస్య లేకుండా చేస్తా అనే మాటకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. తాగునీటికి, సాగునీటికి, అభివృద్ధికి ఎక్కడా రాజీ పడమని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంలోపే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. గోనెగండ్ల ప్రజలకు ఓహెచ్ఆర్ ట్యాంక్ పూర్తయిన సందర్భంగా ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి కనెక్షన్ ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ మనిషి, ఈ మనిషిని
గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి తప్పుడు కార్యక్రమాలతోటి ప్రజలకు అత్యంత ముఖ్యమైనటువంటి తాగునీరు కానీ సాగునీటి విషయంలో ఏ రకంగా సర్వనాశనం చేశారో ఆ చేసినటువంటి దాన్ని అన్నిటి కూడా సరిదిద్దుకుంటూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ ఎమ్మెల్యేగా మీరందరూ ఆశీర్వదించిన తర్వాత ఆ సరిదిద్దుకునే కార్యక్రమాల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి మంచి పనులు చేసేటువంటి కార్యక్రమాల్లో ఉదాహరణే ఇక్కడ కనిపించేటువంటి ఈ ట్యాంకు. మొట్టమొదటి మాట, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి నేను ఇక్కడ చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల దగ్గర, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర పోయినప్పుడు ప్రత్యేకంగా నేను అడగడం జరిగింది, సార్ మా గోనెగండ్లకు, నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నాయి. ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, అదేవిధంగా నందవరం మండలం. ఈ మండలాలన్నిటికి కూడా సాగునీటితో పాటు తాగునీరుకు సంబంధించినటువంటి వాటర్ గ్రిడ్ నేను ఎమ్మెల్యేగా 2014-19లో ఉన్నప్పుడు శాంక్షన్ చేసుకుని వచ్చినటువంటి 19 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసినటువంటి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టుతో పాటు వాటర్ గ్రిడ్, ఆ వాటర్ గ్రిడ్తో పాటు ఈ రెండిటి కూడా మళ్ళీ మీరు శాంక్షన్ చేయాలని చెప్పి నేను అడిగితే వెంటనే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాయలసీమ మీద ప్రేమతో, మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మీద ప్రేమతో వాటర్ గ్రిడ్ 350 కోట్ల రూపాయలతో మనకు శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పి ఈరోజు గోనెగండ్ల గడ్డ మీద నుంచి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మా నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నా ఈ విషయంలో. మరి ఆ ప్రాజెక్టు పర్మనెంట్ సొల్యూషన్ నేను ఇచ్చిన మాటను మీకు శాంక్షన్ చేసుకుని రావడం జరిగింది. కానీ అది గాజుల దిన్నె నుంచి ఆ నీళ్ళన్నీ రావాలా, ఆ ప్రాజెక్టు మొదలు కావాలా, టెండర్లు పిలవాలా, 19 కోట్లు నేను తెచ్చినటువంటి అన్ని గ్రామాలకు ఆగిపోయిన ట్యాంకులతో పాటు ఆగిపోయిన నీళ్లతో పాటు అవన్నీ కొనసాగించాలంటే దశల వారీగా ఆ ప్రాజెక్టు చేయటానికి మనకి ఇంకా 2 సంవత్సరాలు పడుతుందంటే ఒక ఎండాకాలం పోయింది, ఇంకొక ఎండాకాలం వస్తుంది. ఆ ఎండాకాలం కూడా దాటించుకునేంత వరకు ఈ కార్యక్రమాలన్నీ పనులు జరిగితే అప్పుడు మీకు బ్రహ్మాండంగా 2 రోజులు ఒక రోజు కాదు, మండలాలకు అన్ని గ్రామాలకు కూడా తాగునీరు ఉదయము సాయంత్రము ప్రతిరోజు వచ్చే విధంగా స్వచ్ఛమైన తాగునీళ్ళు వచ్చేటువంటి ఆ ప్రాజెక్టులు శాంక్షన్ చేసుకొని రావడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తూ, మరి అట్లాంటి సమయంలో నేను ఆలోచించా, ఈ ప్రాజెక్టు గోనెగండ్లలో తాత్కాలికంగా మనకున్నటువంటి అవకాశం 2,50,00,000తోటి 3 ట్యాంకులు మనకు శాంక్షన్ చేసినవి పోయిన ప్రభుత్వం నాశనం చేసి కట్టకుండా పోగొడితే, మళ్ళీ దానికోసం నేను తాత్కాలికంగా ఈ 2 ఏళ్లు మనం ఇబ్బంది పడకుండా ఈ ప్రాంతంలో నీళ్ళు ఏదైతే తాగడానికి పూర్తిగా రావడం లేదు. ఇప్పుడే మా తమ్ముడు చెప్తున్నాడు బీసీ కాలనీలో మాకు రావడం లేదు, నాకు అన్నీ తెలుసు, ఎక్కడెక్కడ నీళ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ రావడం లేదో ఏ విధంగా అన్నీ చూసిన తర్వాత వెంటనే మా ఎస్సీ గారిని, ఈఈ గారిని, డిఈ గారిని అడిగితే చావు కబురు చల్లగా చెప్పినట్టు మా డిఈ గారు చెప్పారు, సార్ ఈ ప్రాజెక్టు క్యాన్సిల్ అయిపోయింది సార్ అని. క్యాన్సిల్ అయిపోయింది సార్ అంటే హుటాహుటిన ఆ రోజే రమ్మన్న అమరావతికి రమ్మని ఈ ప్రాజెక్టు కోసం మళ్ళీ 19 కోట్లతో మనం ఏదైతే ఇనాగ్రేషన్ చేశామో ఆ ప్రాజెక్టుని ఈ రెండింటినీ మళ్ళీ బ్రతికించుకోవడానికి తాత్కాలికంగా వాటర్ గ్రిడ్ వచ్చే లోపునే ఆ ప్రాజెక్టు ద్వారా మనకు నీళ్లు అందించడానికి నేను ఆ రోజే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకునైనా ఆ ప్రాజెక్టు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి మెప్పించి తెస్తానని చెప్పినట్టుగానే ఈరోజు 2,50,00,000తో గత వైసీపీ ప్రభుత్వం చేతకాక చేవలేక పోగొట్టి ఈరోజు ఆ ప్రాజెక్టుని నాశనం చేసిన ప్రాజెక్టుని మళ్ళా బతికించుకొని జయనాగేశ్వర రెడ్డి కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తల యొక్క ఆశీర్వాదంతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆశీర్వాదంతో ఈ యొక్క ట్యాంకుని ఈ యొక్క సాక్షాత్కరించే విధంగా ఈరోజు మనం ఓపెనింగ్ చేసుకుని 2,50,00,000తో మొదలు పెడుతున్నాం. మరి ఇది మొదలు పెట్టడంతో పని పూర్తి కాలే. ఈ ట్యాంకు 90,000 లీటర్ల కెపాసిటీ. ఈ 90,000 లీటర్ల కెపాసిటీ ఇది ఒక మన బీసీ కాలనీకి మాత్రమే సరిపోతుంది.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటికి నేను అన్ని అడుగుతున్న వివరాలు ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఎన్ని కనెక్షన్లు ఇచ్చారు, ఎంత పైప్ లైన్లు ఇంటింటికి ఇస్తున్నారు, గతంలో ఇక్కడ రోడ్లు వేసినా, తాగడానికి నీళ్లు ఇచ్చినా, ఏ ఒక్క పిడికెడు మన్నేసి అభివృద్ధి చేసినా గర్వంగా చెప్పుకుంటాం అది నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం కూటమి పార్టీలు జయనాగేశ్వర రెడ్డి తప్ప ఈ మండలంలో కానీ ఈ గ్రామంలో కానీ ఒక్క రూపాయి కూడా పని చేసిన దాఖలాలు లేవని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఇక్కడ 90,000 లీటర్లు, నేను ఈ పదం వాడుతున్నా, 90,000 లీటర్లు 3 ట్యాంకులు కలుపుకుంటే 1,80,000 లీటర్లు, మళ్ళీ 90,000 కలుపుకుంటే 2,70,000 లీటర్లు. ఈ 2,70,000 లీటర్లు ఈ అడిషనల్గా ఈ ట్యాంకులు 3 వస్తే ఏమి ఉపయోగం రా అంటే, ఎస్ఎస్ ట్యాంకు మన గోనెగండ్లలో ఉంది, పాతది ఎప్పుడో పెట్టింది, అప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టింది అది కూడా. ఈ ట్యాంకు ఈరోజు గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో జనాభా పెరిగిపోయింది, మనుషులు పెరిగిపోయారు, ఆ నీళ్లు సరిపోవడం లేదు. ఆ నీళ్ళకి ఈరోజు ప్రత్యామ్నాయంగా 3 ట్యాంకులు కావాలని చెప్పి తాత్కాలికంగా వాటర్ గ్రిడ్ వచ్చే లోపల, గాజుల దిన్న ప్రాజెక్టే పర్మనెంట్ రిజర్వాయర్ చేసే లోపల ఈ 3 ట్యాంకులు పూర్తి చేసి, ఈ 3 ట్యాంకుల్లో నీళ్లు నింపుకొని అక్కడ ఎస్ఎస్ ట్యాంకులో కూడా నీళ్లు నింపుకుంటే ఒక 80% మన గోనెగండ్ల రేపు ఎండాకాలం వచ్చి దాటించుకునేంత వరకు ఏ ఇబ్బంది ఉండకుండా ఉంటుందని చెప్పి ఈ 2,50,00,000 పట్టుబట్టి శాంక్షన్ చేసుకొని ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. నాయకులందరికీ దయచేసి చెప్పేది, కార్యకర్తల నాయకులందరికీ, ఈరోజు 130 కనెక్షన్లు ఇక్కడ ఇచ్చాం. ఇదే కాకుండా సర్పంచ్ గారిని కూడా కోరుతున్నా నేను, ఈ ఇచ్చిన కనెక్షన్లు ప్రతి ఇంటికి కూడా మనం ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా ఇస్తున్నాం. ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇచ్చేటువంటివి ఈరోజు సర్పంచ్కి కానీ అదే రకంగా పంచాయతీకి కానీ డబ్బులు కట్టేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఆ ట్యాంకులు కానీ నేను గోనెగండ్లని 3 డివిజన్లుగా డివైడ్ చేశాం. ఒకటి బీసీ కాలనీ ఏరియా అంతా, చదువుల రామయ్య కాలనీ, ఇక్కడికి వచ్చేసరికి ఈ ఏరియా అంతా ఒక రకంగా పోతుంది. తర్వాత అక్కడ వచ్చేసరికి మనకి ఏదైతే మొట్టిగేరు కావచ్చు, కొండ కావచ్చు, అత్యంత ముఖ్యమైందంటే నాకు కొండ. ఆ కొండకు నీళ్లు ఇచ్చినప్పుడే జయనాగేశ్వరుడు మొగోడు. అది ఇస్తాం, సమస్య లేదు. దానికి గ్యారంటీగా ఆ నీళ్లు పెట్టి దానికి సంబంధించినంత ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. దానికి పకడ్బందీ చేస్తాం. ఆ ఎత్తైన ప్రాంతం కొండకు కానీ అదే రకంగా ఉన్నటువంటి అన్ని ఏరియాలకు కూడా మీరు ఈ నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను నేను గోనెగండ్లలో. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్న రోజున కనీసం నాకు సీట్ ఇస్తారో లేదన్న రోజున ప్రతి ఒక్కరూ మీరందరూ నన్ను గుండెల్లో పెట్టుకొని కాపాడి గోనెగండ్ల రుణం తీర్చుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా తిరుగులేని మెజారిటీతో ఆశీర్వదించారు. ప్రజల రుణం తీర్చుకోవాలా, కార్యకర్తల మీ రుణం తీర్చుకోవాలా. ప్రతి ఒక్కరికి కూడా ఈ తాగునీటి విషయంలో కానీ, రోడ్లు కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఏమాత్రం లోటు రాకుండా ఈ ఏర్పాట్లన్నీ సంవత్సరం రోజులు, ఇంకా రెండో రోజు రేపటికి మనం వచ్చి సంవత్సరం అవుతుంది. మీ గుండె మీద చేసుకొని చెప్పండి, ఏ ఏ గ్రామాల్లో ఈ పాటికే ఎన్ని డ్రైనేజీలు, ఎన్ని రోడ్లు వేశాం, అదే రకంగా ఎన్ని తాగడానికి అభివృద్ధులు చేశాం కార్యక్రమాలు. ఇక్కడ ఇప్పుడు ఇది అయిన తర్వాత చిన్నమరివీడికి పోతున్నా. చిన్నమరివీడిలో కూడా ఒక చిన్న 10 లక్షల రూపాయలతో పైప్ లైన్ ఇస్తే ఆ పైప్ లైన్ ద్వారా చిన్నమరివీడికి నీళ్లు పోతే పెద్దమరివీడికి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, దానికి కూడా పరిష్కారం చేస్తున్నాం. ఇదంతా ఒక ఎత్తు అయితే నా జన్మ ధన్యమయ్యేది ఎప్పుడంటే వాటర్ గ్రిడ్ రేపు ఏదైతే మనం జీవో తీసుకొని పనులు ప్రారంభించి 350 కోట్ల రూపాయలతో గ్రామ గ్రామానికి ఇట్లాంటి స్వచ్ఛమైన ఫిల్టర్ నీళ్ళు ఇచ్చిన రోజు ఖచ్చితంగా ఆ రోజు కూటమి ప్రభుత్వం పాలన జరిగిందనే విధంగా అద్భుతంగా ఆ కార్యక్రమాలన్నీ చేపడతామని తెలియజేస్తూ, అవి చేస్తే మళ్ళా మాకు పుట్టపాశం కావచ్చు, ఇక్కడ నుంచి ఉన్నట్టు వెంగోడు కావచ్చు, ఇక్కడ ఉన్నట్టు కడిమెట్ల వరకు వీరంపల్లి నెంబర్ 1 ఫస్ట్ మనం పోవాల్సింది. ఒక చుక్క నీళ్లు లేని ఊరది, దానికి మాట ఇచ్చాం వీరంపల్లి. వీరంపల్లి పైప్ లైన్లు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడి దానికి తాగడానికి నీళ్లు కూడా చేస్తున్నాం. కున్నూరు చెరువు ఇవన్నీ ఉన్నాయి. త్వరలోనే వీరంపల్లికి కూడా వస్తున్నాం. ఈ కార్యక్రమం పూర్తి చేసుకొని అక్కడ తాగడానికి ఇట్లా గోనెగండ్ల నీళ్ళు ఎట్లనో అదే రకంగా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమం చేయబోతున్నాం. దానికి కూడా ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఇనాగ్రేషన్ చేసి చేస్తామని తెలియజేస్తూ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.